హాయ్, ఊరికి వెళ్తున్నాం అందరం.
మేము ఊరికి వెళ్తున్నాం ఈరోజు.
ఊరికి వెళ్తున్నాం. ట్రైన్ ఎక్కిన తర్వాత చూపిస్తాం, సరేనా? నాకు రైల్వే స్టేషన్కి వచ్చేసినాం.
మేము రైల్వే స్టేషన్కి వచ్చాం.
ఎక్కడి ఫోర్త్ ప్లాట్ఫామ్. ఇక్కడ అక్కడ ఎందుకు పోతావు? ఎక్కి దిగినకనే వచ్చినావా? ఫోర్త్ ప్లాట్ఫామ్ అనమాట మన రైలు. సో పోతున్నాం. మనకు రిజర్వేషన్లే, ఈజీగా పోతాం, తిప్పలేమి ఉండదు. బట్ ట్రైన్లో కూర్చున్న వరకు టెన్షనే. ఆల్రెడీ వచ్చింది బా రైలు. ఎంత ఎంగిళ్ళకి చూస్తారు మళ్ళీ. రాయలసీమ గుంటూరు రైలు మస్తుందిలే ఖాళీ. మనం కూడా ఇట్లే వచ్చింది సరిపో. అరే ఇన్నేడరా మరి ఇంకేం బ్రహ్మాండంగా ఉంది కదరా. అనవసరం మమ్మల్ని వేలు వేలు ఖర్చు పెట్టించిరి, మమ్మల్ని వేలు వేలు ఖర్చు ఖర్చు పెట్టించిరి.
బిర్యానీ ఖానా బిర్యానీ బిర్యానీ.
వచ్చేసినామా బా. యా ఫైవ్ త్రీ ఫైవ్ అంటే త్రీ అంటే ఇది, ఫైవ్ అంటే ఇది.
పెట్టుకునేదా?
ఏ బా మా సీట్లో ఇదొకటి, ఇది లేపాలి.
కిందికి పెట్టండి.
అబ్బాబా
కొంచెం ఆగుందా?
సుచేయి వైశాలు చూడిద్దా పరోటా తింటారు.
హాయ్ ఫ్రెండ్స్,
అది కూడా తీసుకొని పర్రీ కర్రీ చట్నీ తింటారు.
వద్దు.
ఏమైతే కలవడుతుంది.
కలవలేను ఫ్రెండ్స్, కంటి నొప్పి ఉంది కదా, కలవలేను.
అయిపోయినా ఉంటుంది, అయిపోయినట్టుంది.
అయిపోలే, ఉన్నాయి రెండు ఇడ్లీ.
చిన్న మాట్లాడు ఇంకో
తినండి ఫ్రెండ్స్,
చిన్నగా ఉంది ఇడ్లీ, ఇడ్లీ చిన్నగా ఉంది.
అవునా? ఓకే ఓకే ఓకే.
మీరు కూడా తినండి ఫ్రెండ్స్, బాగుంది
ఇంకా తిని తిని వద్దులే, నీకు కొంచెమే అట్లా. ఇంకో ప్లేట్ తీసుకుంటే అయిపోతుంది. ఇంతరాయన తింటుంది అనుకునే ఇల్లు.
భయం అవుతుంది నిన్ను అడగాలని, నిన్ను అడిగి యాద అడగాలనే నాకు భయం అవుతుంది.
తిని తిని
బాగుంది ఫ్రెండ్స్.
పడుతుంది చూడు, కింద పడిపోతుంది.
బహుశా బాగుందని ఆగలేకపోతుంది ఫ్రెండ్స్.
మొత్తం శుద్ధేలాగానే
ఆ కారేమో అది వేసుకోరి బాగుంటుంది.
ఇది కాబట్టి నేను అడుగుతున్నా.
సరే మరి
బాయ్ ఫ్రెండ్స్.
నేను కూడా తింటే ఇప్పుడు. ఇకపా నాది పరోటా. ఇది పరోటాలకి ఇచ్చే ఏంది అది, దీని పేరు మిల్ మేకర్, బాగుంటుంది. ఎప్పుడు ఎప్పుడు దండి ఇస్తాడు. ఓకే ఇంకా తింటాం. హాయ్. ట్రైన్లో పరోటా చాలా రోజులు అయిపో ఊరు ఒక సంవత్సరం అయిందా? ఏంటది
కాలేజీలో నువ్వు ఇంకా మూడు నాలుగేళ్ళు అంతట్టుండవు.
ఇల్లు ఓపెన్ ఓపెన్ ఇంకా పనిది చాలా రోజులు అయినట్టుంది కదా. మిల్ మేకర్ బాగుంది కర్రీ చూడండి. అలా మిల్ మేకర్
నీకోసం వేసినారు, నీకోసమే వేసినారు.
తర్వాత టేస్ట్ చూస్తుందా?
बिरयानी ने बिरयानी ने चपाती, रोटी सब्जी बिरयानी चपाती खाना
బాగుంది. ట్రైన్లో కూడా ట్రైన్లో కూడా బాగా వచ్చాను మనీగా.
बिरयानी बिरयानी।
ఓకే బా, బాయ్.
ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పైన కూర్చున్నాను, బాగుంది ఫ్రెండ్స్. కానీ ట్రైన్ కదిలేటప్పుడు భయం వేస్తుంది.
ఎందుకో
నాకైతే రివర్స్ తిప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను పైన పడుకున్నాను, సరదాగా బాగుంది ఫ్రెండ్స్.
సరదాగానా? భయబ్బా.
ఇక్కడైతే బాగుంది. ఇక్కడ చూడండి ఫ్యాన్లు ఎంత స్పీడ్ తిరుగుతున్నాయో, చల్లి పెట్టేస్తుంది.
కానీ ఏందో చేయి ఆపుతారు కదా,
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే బాగుంది.
చేయి తప్పుతారు కదా ఇందాక.
పైన పట్టుకోవాలంటే నాకు బాగుంది.
త్రిపుల్ ఆరా?
చూడండి ఎలా పట్టుకున్నామా.
త్రిపుల్ ఆర్ లెక్కనా? హాయ్, వచ్చేసినాం బేతంచెర్ల.
డాడీ పైన నుంచి కిందికి వస్తుంది చూడు, దాని మీద నిలబడితే కిందికి తీసుకొని వస్తుంది. దాని మీద ఎక్కుదాం డాడీ, బాగుంటది.
బేంతిల్ల రైల్వే స్టేషన్కి వచ్చేసినాం బా. రైల్వే స్టేషన్ మారిపోయింది పూర్తిగా కదా, పడగొట్టేసిర్రు. ఇక ఇదంతా తయారు చేసిర్రుగా.
ఇదన్నా సపరేట్ కట్టినారు,
ఏబా రైల్వే స్టేషన్ భలే తయారు చేసిర్రు. వాయబ్బా,
సపరేట్ కట్టినారు ఇదన్నా మొత్తం.
ఏ కౌంటర్ ఉంది, మంచిగా ఉంది ఇద్దా, భలే తయారు చేసారు. గుర్తుపట్టలే నేను, మా ఊరా ఇది ఎవరన్నా అనుకున్నా. అవు బాబు, ఇక్కడ స్టెప్స్ కూడా భలే ఉంటాయి.
అవును నాకు తెలుసు, ఆ నుంచి అటు పోతే.
అరే పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చింది రైల్వే స్టేషన్. కొన్ని రోజులు పోతే ఇంకా. ఓకే బా, బాయ్ బాయ్. వచ్చినా బా మొత్తానికి అయితే ఇంటికి ఇద్దాం. ఇక భవిష్య ఏదర్రి
హాయ్ ఫ్రెండ్స్,
ఏదర్రి ఇద్దాం ఏదర్రి.
డాడీ
ఇక సుచాయ్ ఇప్పుడే వచ్చేసినాం.
ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే
ఇక మా అమ్మ కంటి ఆపరేషన్ అద్దా, కళ్ళకి అద్దాలు పెట్టుకుంది.
యాడికి ఆడివే
ఆల్రెడీ ఒక కన్ను ఆపరేషన్ అయింది, మళ్ళీ ఇంకోటి అయింది.
ఎవరు పోతున్నారు వాళ్ళకి
ఇక మా చెల్లి వంట చేస్తుంది, రొట్టె చేస్తుంది.
ఇంకొకరి పేరు కూడా చెప్పినారు.
ఇక రమ అక్కడ మా బొమ్మడిది ఫోన్లో మాట్లాడుతాడు.
ఇద్దరు పోతున్నారా? ఎక్కడెక్కడ వెళ్తున్నారు?
చినిపోయిందా ఏందో ట్రర్ అనేది.
అయిపోతుంది.
జస్ట్ ఇంట్లో సీన్ చూపించిన అంతే. హాయ్ హాయ్
హాయ్.
హాయ్. ఇక మా కూడలబ్బా అది మ్యాటర్.